పాకిస్థాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు కుటుంబ సభ్యులకు అనుమతి ఇవ్వడంతో రావల్పిండిలోని కారాగారం వద్ద ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు ఆందోళన విరమించారు. ఇవాళ డిసెంబర్ 2న ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు కుటుంబ సభ్యులకు అనుమతిచ్చారు. ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంగానే ఉన్నారని అడియాలా జైలు అధికారులు స్పష్టం చేశారు. ఇమ్రాన్ ఖాన్ను మరో జైలుకు తరలించారన్న వార్తలను అడియాలా జైలు అధికారులు ఖండించారు. ఫైవ్ స్టార్ హోటల్ కంటే ఇమ్రాన్ ఖాన్కు మెరుగైన ఆహారం అందుతోందని పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ వెల్లడించారు. జైలులో ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంగానే ఉన్నారన్నారు. కస్టడీలో ఇమ్రాన్ ఖాన్కు ప్రత్యేక వసతులు కల్పించినట్లు వెల్లడించారు. టెలివిజన్లో ఏ ఛానల్ అయినా చూసుకునే వెసులుబాటు ఇచ్చామన్నారు. వ్యాయామం చేసుకునేందుకు కూడా యంత్రాలు సమకూర్చినట్లు తెలిపారు. ఇమ్రాన్ ఖాన్ అనేక కేసుల్లో 2023 ఆగస్టు నుంచి జైల్లో ఉన్నారు. నెల రోజులుగా ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు కుటుంబీకులతో పాటు ఖైబర్ పఖ్తుంఖ్వా ముఖ్యమంత్రి సోహైల్ అఫ్రిదికి కూడా అనుమతి ఇవ్వలేదు. ఈ క్రమంలోనే అడియాలా జైలులో ఉన్న ఇమ్రాన్ మరణించారంటూ రావల్పిండిలోని కారాగారం ముందు వందల మంది పీటీఐ మద్దతుదారులు బుధవారం నిరసనలు చేపట్టారు. ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు అనుమతి ఇవ్వాలంటూ ఆయన ముగ్గురు సోదరీమణులు డిమాండ్ చేశారు. ఆందోళన నేపథ్యంలో ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు కుటుంబ సభ్యులకు జైలు అధికారులు అనుమతిచ్చారు.